హాయ్, హలో, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మరి మన ఆదాబ్ హైదరాబాద్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో దయచేసి అందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా, అదేవిధంగా న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ని వీలైనంతగా మీకు సోషల్ మీడియా గ్రూప్స్లో షేర్ చేయవలసిందిగా, వీడియోని కూడా లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయవలసిందిగా మేము కోరుతున్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. సమాజాన్ని ముందుకు నడిపించేది హేతుబద్ధ ఆలోచనలే, అంధవిశ్వాసాలు కానే కాదు. కాలానుగుణంగా నిలబడని విశ్వాసాలను ముమ్మాటికి వదిలేయాలి. ఎందుకంటే అవి ప్రగతి నిరోధకాలు. ఈ భూమిపై జీవన మనుగడ సక్రమంగా సాగాలంటే జీవ వైవిధ్యం ప్రధానం. నేడు గతి తప్పిన స్వార్థపూరిత మానవ కార్యకలాపాల మూలంగానే జనజీవన భద్రతకు ముప్పు వాటిల్లుతోంది. ఆలోచన పదునైనది, పదునైన కత్తి లాంటిది. ఆలోచన పదునైన కత్తి లాంటిది. కత్తితో ప్రాణాలు తీయవచ్చు, అదే కత్తితో శస్త్ర చికిత్స చేసి ప్రాణాలు కాపాడవచ్చు. దాన్ని వాడుకునే మనిషి విచక్షణపై ఆధారపడి ఉంటుంది. అందుకే ఆలోచనలు ఆ లోకహితానికి తోడ్పడేలా హద్దులో ఉండాలి అన్నట్టు ఈనాడు మంచి మెసేజ్ ని అందించడం జరిగింది. ఈనాడు మంచి మంచి మోటివేషనల్ గా మేము చెప్పడం జరుగుతోంది, కానీ ఈనాడు ఆచరించాల్సింది ప్రజలు. ఈనాడు ఏ కత్తి అయితే యుద్ధంకి వాడి ప్రాణాలు కోల్పోవడానికి ఉపయోగపడుతుందో అదే కత్తితోని ఈనాడు శస్త్ర చికిత్సలు చేయడానికి, శరీర స్కిన్ లేయర్స్ ని కోసి జరిగినటువంటి మన ఇబ్బంది కార్యక్రమం, ఇబ్బంది హెల్త్ ఇష్యూస్ ఉంటే ఆపరేషన్ చేయడానికి యూజ్ వస్తుంది. కాబట్టి ఈనాడు ఆలోచించుకోవాలి ప్రజలారా, ఏ వస్తువుని ఏ విధంగా వాడాలనేది మన విచక్షణ, మన ఆలోచనతో ఉంటుంది. కాబట్టి ఎక్కడ ఎన్ని సమస్యలు వచ్చినా మనం దాన్ని ఏ విధంగా పోరాడాలి, ఏ విధంగా మనం ఫేస్ చేయాలి అనేది మన పైన ఆధారపడి ఉంటుంది. 100 మంది ఏమన్నా అనుకుంటుండొచ్చు, కానీ మన ఆత్మధైర్యమే మనకి ముఖ్యము. ఎవరు ఏమనుకున్నా సరే మనం పట్టించుకోవటం. ఉన్నటువంటి ఈ సమాజంలో మొరిగే కుక్కలు ఎన్నో ఉంటాయి, కానీ ఈనాడు ఆ కుక్కలను చూసి మనం భయపడొద్దు. మనం ఒక మంచి స్థాయిలో ఉన్నప్పుడు వారు అర్థం చేసుకుంటారు. కాబట్టి ప్రజలారా చైతన్యవంతం కావాలి, మనకి మనం ధైర్యం తెచ్చుకోవాలి. మనకి ఎవ్వరు ఉండకపోయినా సరే మనం ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. ఏదో ఒక రోజు ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాము. కష్టపడాలి. ఈనాడు జ్ఞానోదయం తెచ్చుకోవాలి. ఎవరో వచ్చి మనల్ని ఆదుకుంటారంటే అది కాదు. ఆశలు పెట్టుకోవద్దు. మనకి మనం నిరూపించుకోవాలి, కష్టపడాలి. ఏదో ఒక రోజు ఖచ్చితంగా సక్సెస్ అవుతామని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. రైతన్నకు గుడ్ న్యూస్. కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయాలు. ఖరీఫ్ పంటలకు కనీస మద్దతు ధరల పెంపు. ఇటు మద్దతు ధరలు పెంచుర్రి, ఇటు ఉన్నటువంటి పెస్టిసైడ్స్, మందులు అవి ఇవి యూరియాలు గీరాలు అవి పెంచుర్రి. ఇక్కడ ఈ రేట్లు పెంచుర్రి, అటేమో మందు బస్తాల సంచులు, కెమికల్స్, ఫర్టిలైజర్స్ ఏమైనా ఉంటే ఆ రేట్లు పెంచుర్రి. ఏడికెళ్ళి అవుతుంది? పెట్టుబడిపై రైతులకు 50% లాభం ఉండేలా నిర్ణయం. వరిపై ఎన్నిసార్లు ఎన్నిసార్లు చేసారు సార్, ఇట్లా ఎన్నిసార్లు చేసారు, ఇట్లా మోసం చేస్తున్నారు రైతులను. గిట్టుబాటు ధర రైతులకు మంచి గిట్టుబాటు ధర ఇవ్వండి. ఈనాడు కష్టపడ్డదానికి ప్రతిఫలంగా ఏమొస్తుంది రైతన్నలకి? ఈనాడు 6 నెలలు కష్టపడతారు ఒక పంట చేతికి రావాలంటే. దాన్ని ఉడికోత పోయాలి, దాన్ని స్టార్ట్ చేసినప్పటి నుంచి కంటికి రెప్పలాగా కాపాడుకోవాలి.
వరిపై 69 రూపాయలు పెంచుతూ కేంద్ర కేబినెట్ నిర్ణయం. 2369లకు చేరిన క్వింటా వరి మద్దతు ధర. వరి సహా 14 పంటలకు మద్దతు ధర పెంపునకు ఆమోదం. రైతులకు వడ్డీ రాయితీ కింద 15,642 కోట్ల కేటాయింపు. ఏపీలోని బద్వేల్, నెల్లూరు 4 లైన్ల రహదారి విస్తరణకు ఆమోదం. కేంద్ర కేబినెట్ నిర్ణయాలను ఆ కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడి అన్నట్టు ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఈనాడు రైతుల గురించి మేమున్నాం మేమున్నాం అంటూ ప్రభుత్వాలు ఉంటాయి, కానీ ఈనాడు రైతన్నలు ఎప్పుడు నెత్తి చేతులు పెట్టుకునేటట్టే ఉంటది. ఈనాడు ఏ ప్రభుత్వాలు వచ్చినా రైతన్నల పరిస్థితులు మాత్రం జీవితాలు మారతలేవు. ఎన్ని కోట్లు విడుదల చేసినా, ఎంత మీరు ఒక సినిమా థియేటర్లలో పోతే ఈనాడు మనం ఏదైనా కొనుక్కొని తినాలంటే ఒక థమ్స్అప్ 150 రూపాయలు ఈ గ్లాసులలో పోసిస్తారు, ప్లాస్టిక్ గ్లాసులో 150 రూపాయలు, 200 రూపాయలు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు రేట్లు పెట్టుకోవచ్చు. కానీ రైతన్న పండించినటువంటి పంటకు మాత్రం వాళ్ళు రేటు నిర్ణయించుకోలేరు. ఒక పాప్కార్న్ కొనుక్కొని తిన్నామంటే థియేటర్లో 200 రూపాయలు. అదే రైతన్న పండించిన పంటకు మాత్రం ఆయన రేటు పెట్టుకోనికి వీలు లేదు. ఇది ఎక్కడ న్యాయం అండి? రైతులకు తెలివిలు లేవా? 6 నెలలు కష్టపడి పంట దేశానికి అన్నం పెడుతున్నారు రైతన్న, తెలివిలు లేవా వాళ్ళకి? వాళ్ళందరూ కూర్చొని ఒకసారి మాట్లాడుకుని రేటు నిర్ణయిస్తే ప్రభుత్వాలే పడిపోతాయి, ఆమ్దాని రాదు ప్రభుత్వాలకి. రైతన్న గుర్తు చేసుకోండి. అందుకే మిమ్మల్ని అట్లనే పెడతారు, అణిచివేస్తూనే ఉంటారు రైతన్నలని. ఈనాడు ఒక్కసారి చైతన్యవంతమై దేశవ్యాప్తంగా రైతన్నలు ఉద్యమం చేస్తే ఈనాడు గిట్టుబాటు ధర ఏ విధంగా పెరగదో చూసుకోవాలి ఒకసారి. కేసీఆర్ తో మరోమారు ఆ హరీష్ రావు భేటీ. కాళేశ్వరంపై లోతుగా చర్చించిన నేతలు విజిలెన్స్ నివేదికలో పేర్కొన్న అంశాలు ఎక్కడో లోపాలు జరిగాయన్న విషయాలపై ఆరా. కమిషన్ కు ఇవ్వాల్సిన నివేదిక సిద్ధం చేసుకుంటున్న కేసీఆర్ ప్రాజెక్టు వ్యయం, డిజైన్, ఇతర అంశాలతో నివేదిక అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఏదైతే ఏదో ఒకటి చేస్తారు కాక ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఏదో ఒకటి దుమ్ము దుమారం ఏం బయట పడతారు, కానీ పెద్దగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఏం లేదు. రాజ్యసభకు కమల్ హాసన్ ఖరారు. 4 సీట్లలో ఒకటి ఇచ్చేందుకు డిఎంకే ఓకే. 2024లో లోక్సభ ఎన్నికల సమయంలో డిఎంకేతో కుదిరిన ఒప్పందం ముక్కల్ నిధి మయాం ఆ పార్టీ అధినేత ప్రముఖ నటుడు కమల్ హాసన్ రాజ్యసభకు వెళ్లనున్నారు. 2024 లోక్సభ ఎన్నికల సమయంలో డిఎంకేతో కుదిరిన ఒప్పందం ప్రకారం ఎంఎన్ఎంకు అయితే మరి కమల్ హాసన్ గారు రాజ్యసభ కూడా వెళ్ళనున్నారు. కాబట్టి ఈనాడు ప్రజల గురించి ఆలోచించి ప్రజా కార్యక్రమాల్లో పాల్గొని ప్రజలకి ఇబ్బంది కలిగించే విషయాలు ఏదున్నా సరే కానీ దాని విధంగా దానికి అనుగుణంగా ఒక నాయకుడిగా మీరు ఉండాలని చెప్పేసి మేము కూడా కోరుతాము. ఈనాడు సినీ ఇండస్ట్రీలో ఏ విధంగా అయితే మీరు ఈనాడు జమానా నుంచి మీరు మంచి మంచి పాత్రలు పోషించుకుంటూ ఎంతో మంది ఫ్యాన్స్ ని ఆకట్టుకొని ఈనాడు దేశవ్యాప్తంగా అన్ని సినిమాలు చేసుకుంటూ వచ్చారు. ప్రతి కంటెంట్, ప్రతి సబ్జెక్ట్ను మీరు ఆచితూచి వివరించి స్టోరీని తీసుకుంటారు కమల్ హాసన్ గారు. మీకు ఒకసారి హ్యాట్సాప్ చెప్పాలి, ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి మీరు బ్లాక్ అండ్ వైట్ సినిమాల నుంచి మీ యాక్టింగ్ అసలు మేము చాలా కన్ఫ్యూజన్ లో ఉంటాం. దశావతారం అయితేనేమి అసలు చాలా వండర్ సినిమా. 10 అవతారాలుగా మీరు సినిమాలో యాక్ట్ చేసినారంటే ఎంత కష్టపడి ఉంటారో మాకు తెలుసు. సో ఇదే విధంగా ఆ సినీ పరిశ్రమ నుంచి మంచి మంచి సినిమాలు అందించాలని, ఈనాడు ప్రేక్షకులను అలరించాలని, అదేవిధంగా మరి రాజ్యసభలో మీరు ఎంటర్ అవుతున్నారు కాబట్టి ప్రజల గురించి కూడా రాజకీయ పరంగా కూడా ఆలోచించాల్సిందిగా కోరుతున్నాను. 20 కోట్లు కొట్టేశాడు, ఏం చక్క ముంబై చెక్కేశాడు. వీసాల పేరిట తమిళవాసి భారీ మోసం. 20 కోట్లతో ఏజెంట్ డానియల్ విక్టర్ పరార్. అతనికి ఓ ప్రభుత్వ ఉద్యోగి ఫణీంద్ర సహకారం. అతని సహకారంతోనే కోట్లు కొల్లగొట్టిన చీటర్. చీటర్ ప్రభుత్వ ఉద్యోగి నివాస గృహాలు ఒకే చోటే. ఆ వ్యవహారం బట్టబయలు కావడంతో డానియల్ మకాం మార్పు. గతంలో బాధితులకు అండగా ఉంటానని హామీ ఇచ్చిన ప్రభుత్వ ఉద్యోగి ఫణీంద్ర. డానియల్ పరార్ కావడంతో మాట మార్చిన ఆ ఉద్యోగి లబోదిబోమంటున్న బాధితులు అన్నట్టు చూసుకోవాలి. ఏదంటే ఏజెంట్లు ఉంటారు అనమాట. నీకు అది ఇస్తా, ఇది ఇప్పిస్తా, ఉద్యోగాలు ఇప్పిస్తా, వీసాలు ఇప్పిస్తా, పాస్పోర్ట్లు అంటారు. గతం పైసలన్నీ వసూలు చేసుకుంటారు, జంపు చేయాలని మూట జారుకొని జెండా ఎత్తేస్తారు. ఇక టీడీపీ జాతీయ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు మహానాడు వేదికగా ఏకగ్రీవ ఎన్నికను ప్రకటించి ప్రమాణం చేయించిన వర్లరామయ్య. బాబుకు మద్దతుగా పలువురు నామినేషన్లు. గత 30 ఏళ్లుగా వరుసగా ఎన్నికవుతూ వస్తున్న చంద్రబాబు శక్తి ఉన్నంత వరకు ప్రజల కోసం పనిచేస్తానని బాబు హామీ. ఇక్కడ నడిపిస్తున్నాడు కదా, అప్పటి నుంచి పెద్ద మనిషిలాగా ఉన్నాడు, ఈనాడు ఒక ముఖ్యమంత్రిగా ఉన్నాడు. సో ఆ ప్రజల్లో చైతన్యపరిచేటటువంటి మంచి వ్యక్తి, సో డెవలప్మెంట్ లో కీలకంగా వివరించేటటువంటి మంచి అవగాహన ఉన్నటువంటి నాయకుడు కాబట్టి ఇక చంద్రబాబు నాయుడు గారు ఎట్లయినా అది వర్తిస్తుంది అధ్యక్షుడిగా. సో మంచి పరిపాలన చేయాల్సిందిగా, ప్రజలకు ఏ సమస్య లేకుండా అభివృద్ధి చేయాల్సిందిగా మేము కూడా కోరుతున్నాం చంద్రబాబు నాయుడు గారిని. ఆ బీఆర్ఎస్ నేతలు కనిపిస్తే ఇక్కడికక్కడ నిలదీయండి. విద్యార్థుల జీవితాలతో ఆడుకున్న బీఆర్ఎస్, సీఎం రేవంత్ రెడ్డి గారు అంటున్నారు, విద్యార్థుల జీవితాలతో ఆడుకున్న బీఆర్ఎస్ అన్నట్టు. సో బీఆర్ఎస్ చేసింది గతం గత ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు. సో ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అది ఆలోచించుకోవాలి. విద్యార్థుల జీవితాలు స్కూళ్ళలో ఎట్లున్నాయి అది ఆలోచించుకోవాలి. ఎందుకంటే మేము కూడా రెగ్యులర్గా విజిటింగ్కి పోతూ ఉంటాం, సమస్యలు ఏ విధంగా ఉన్నాయో మేము కూడా చూస్తూ ఉంటాము. కాబట్టి మీరు కూడా ఈనాడు ప్రభుత్వ పాఠశాలలు అయితేనేమి, ప్రభుత్వ హాస్టల్స్ అయితేనేమి, గురుకులాలు అయితేనేమి ఈనాడు డెవలప్మెంట్ చేయాలి. ఈనాడు పేద పిల్లలు కూడా మంచి చదువును చదువుకొని మంచి స్థానాల్లో మంచి ఉద్యోగాలు పొందాల్సిందిగా మేము కూడా కోరుతా ఉన్నాం. ఉద్యోగాలు ఇవ్వకుండా నిరుద్యోగులకు మోసం. ఆ కేసీఆర్ కుటుంబంలో మాత్రం అందరికీ ఉద్యోగాలు. కాంగ్రెస్ వచ్చాక 15 నెలల్లో 55,000 ఉద్యోగాల భర్తీ. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న ఆ యువత సంఖ్య లక్షల్లో ఉంది. దేశ భవిష్యత్ ఆ తరగతి గదుల్లోనే ఉంది. వాస్తవం ఇది, దేశ భవిష్యత్తు తరగతి గదుల్లోనే ఉంది. ఇది వాస్తవం, ప్రజలారా గుర్తుంచుకోవాలి. ఈనాడు తరగతి గదులు అంటే ఈనాడు ఏ బేస్ నుంచి అయితే మనం స్టార్ట్ అవుతామో ఆడనే స్టార్ట్ అవుతుంది. దేశ చరిత్ర ఆడనే తిరుగుతుంది. మనం ఈనాడు 10వ తరగతి దాకా ఇష్టం వచ్చినట్టు చదివి తర్వాత మంచిగా చదువుతామంటే అది కాని పని. ఈనాడు స్టార్టింగ్ బేస్ నుంచే మంచి ఎడ్యుకేషన్ అందియాలి. దేశ భవిష్యత్తు తరగతి గదుల్లోనే ఉంది. చదువుతోనే ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు. ఎస్సీ గురుకుల ఆ టాపర్లకు బహుమతులు అందించిన ఆ సీఎం రేవంత్ అన్నట్టు మనం చూసుకోవచ్చు. వాస్తవానికి నాడు చదువుతోనే దేశ చరిత్రను తింపగలము, మన రాష్ట్ర భవిష్యత్తును మార్చగలము.
తెలంగాణ హైకోర్టు చీఫ్ జస్టిస్ గా ఏకే సింగ్. ప్రస్తుతం AK Singh Tripura high court chief justice గా విధులు. తెలంగాణ హైకోర్టు తాత్కాలిక చీఫ్ జస్టిస్ గా ఉన్న సుజయ్ పాల్ ను కలకత్తా హైకోర్టుకు బదిలీ సిఫార్సు చేసిన సుప్రీం కొలీజియం అన్నట్టు మనం చూసుకోవచ్చు. తెలంగాణ హైకోర్టుకు చీఫ్ జస్టిస్ గా ఇక ఏకే సింగ్ గారు రాబోతున్నారు. నారాయణ విద్యా సంస్థలకు ప్రభుత్వం ఊడిగం చేస్తుందా అంటే పెంచి పోషించేదే ప్రభుత్వాలు కదా. ఈనాడు ఎలక్షన్స్ లో ఫండ్ ఇచ్చేది ఎవరు, పైసలు ఇచ్చేది ఎవరు? ఇసోటి సంస్థలే. అవును ప్రజలారా, అందుకే వీటిని ముట్టుకోరు అనమాట, టచ్ చేయరు. ఎన్ని కేసులు, ఎన్ని సమస్యలు, ఎన్ని వార్తాపత్రికలలో వచ్చినా కానీ వీటి జోలికి పోరు. ఎందుకంటే పైసలు, ఎలక్షన్స్ వల్ల పైసలు పెట్టాలంటే ఇసోటి సంస్థలు ఆదుకుంటాయి అన్నమాట. ఏకంగా ఒక జిల్లా కలెక్టర్ ఆదేశాలు ఇచ్చినా చర్యలు ఎందుకు తీసుకోవడం లేదు? ఓసారి అధికారులు సీజ్ చేసినా తిరిగి ఆ నిస్సిగ్గుగా తెరిచిన దుర్మార్గం. సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం మండలం ఆ వెలిమెల గ్రామంలో సంఘటన. ఎలాంటి ప్రభుత్వ అనుమతులు లేకుండా నడపడం ఒక ఎత్తు, అడ్డగోలుగా ఐఐటి జేఈ ఫౌండేషన్ పేరుతో లక్షల్లో ఫీజుల వసూలు మరో ఎత్తు. ఎవరి ప్రోద్బలంతో సీజ్ చేసిన పాఠశాలను తిరిగి తెరిచారో తెలియాలి. ఎవరి ప్రోద్బలము? ప్రభుత్వ ప్రోద్బలమే ఉంటది. వాళ్ళని కాదని మీరు సీజ్ చేసిన విద్యా సంస్థ మళ్ళీ తెరిచిరంటే ఏడికేళ్ళి చక్రం తిప్పుకొచ్చారో మనం అర్థం చేసుకోవాలి. ప్రభుత్వ గురుకులాలను అభివృద్ధి చేయాల్సిన ప్రభుత్వం వాటిని మూసేస్తూ కార్పొరేట్ కల్చర్లను ప్రోత్సహిస్తుందా అంటే అవుననే చెప్పాలి. అవును, ముమ్మాటికి నిజం ప్రజలారా. ఈనాడు ప్రభుత్వ పాఠశాలలు, ఈనాడు ప్రభుత్వ కాలేజీల మీద దృష్టి పెట్టకుండా వాటిని సీజ్ చేయడం, సంఖ్యలు లేరు, పిల్లలు లేరు అని చెప్పేసి బంద్ చేయడంతో ఇలాంటి విద్యా సంస్థలలో అటు చదువుకోలేక, ఇటు ఆ ప్రభుత్వ బడులకి కాలేజీలకు పోలేక మధ్యతరగతులు చాలా ఇబ్బంది పడతారు అన్నమాట. నాణ్యమైన విద్యను ప్రభుత్వ స్కూళ్లలో అందించాలంటున్న మేధావులు. ఇది ఎప్పటి నుంచో చెప్తున్నాం మనం, నాణ్యమైన విద్యను ఈనాడు ప్రభుత్వ పాఠశాలల్లో, కాలేజీలలో అందించాలని చెప్పేసి. కానీ శూన్యం అది, చెప్పుడు వరకే, కానీ చేసేది మాత్రం శూన్యం. ఇది ప్రజలారా, ఇక మనం చూస్తా ఉన్నాం. మనం ఎంత నెత్తి నోరు కొట్టుకున్నా కానీ ప్రభుత్వాలు ఆలోచించాలి. ఏదో నామమాత్రంగా పత్రిక ప్రకటనలు ఇస్తారు, మేము ఆ ప్రభుత్వం కంటే మేము ప్రభుత్వ పాఠశాలలు మంచిగా చేసినామని. కానీ ఈనాడు ఒకసారి గ్రామీణ ప్రాంతాలలో పోతే విద్యార్థుల సమస్యలు, ఆ పాఠశాలలు ఎట్లున్నాయి మనకు అర్థమవుతుంది. సో ఇది ప్రజలారా, మనం చూస్తున్నాం మీరు ఆదాబ్ హైదరాబాద్ ఆ దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. దయచేసి అందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఆ సోషల్ మీడియా గ్రూప్స్లో వీడియోని షేర్ చేయండి, లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. సపోర్ట్ చేయండి ఖచ్చితంగా. నమస్తే.